అంతరిక్షంలో ఉన్న మన గురించి వారికి నిజమైన అవగాహన లేదు. మన గస్తీ నౌకలు ఎప్పుడైనా కనబడితే వాటిని ఆకాశంలో సహజంగా ఉండేవాటిగా పరిగణించేవారు. లేదా వాటిని చూశామని ఎవరైనా కనుక చెబితే వాళ్ళను ఎగతాళి చేసి వెక్కిరించి పిచ్చి పెట్టిందా ఏమి అని ప్రశ్నించేవాళ్ళు. మనిషి దేవుని రూపంలో సృష్టించబడ్డాడని, కనుక మనిషిని మించిన జీవజాతి ఇంకొకటి లేదని వాళ్ళ నమ్మకం. ఈ చిన్న ప్రపంచంలో మాత్రమే జీవం ఉందని వాళ్ళ అభిప్రాయం. జీవజాతులున్న లోకాలు భూమి మీద ఉన్న ఇసుక రేణువుల కన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయని, తమ ప్రపంచం అన్నిటికన్నా చిన్నదని, ఏమాత్రం ప్రాధాన్యత లేదని వాళ్ళకు తెలియదు. ఈ సృష్టికంతా అధిపతులమని, భూమి మీద ఉన్న జంతువులన్నీ కూడా తాము వేటాడటానికే ఉన్నాయని వాళ్ళ నమ్మకం. అయినా వాళ్ళ జీవితకాలం రెప్పపాటు కాలమే. మనతో పోల్చితే వాళ్ళు పుట్టడం, పెరగటం, సంభోగించటం, మళ్ళీ సంభోగించటం, చావటం అన్నీ కూడా గంటల్లో జరిగిపోయాయి. ఒక రోజు మాత్రమే బ్రతికుండే పురుగులు లాంటి వాళ్ళు ఈ భూలోకవాసులు. మన సగటు ఆయుర్దాయం 5000 సంవత్సరాలు. వాళ్ళు కేవలం కొన్ని దశాబ్దాలు మాత్రమే బతుకుతారు. ఇదంతా వాళ్ళ పిచ్చి నమ్మకాల వల్ల, వినాశకరమైన సిద్ధాంతాల వల్ల జరుగుతుంది. ఈ కారణంగానే వాళ్ళను మనం గతంలో నిర్లక్ష్యం చేశాము. అయితే ఇప్పుడు మన విశ్వజ్ఞానులు ఏమి చెబుతున్నారు అంటే, మరో అర శతాబ్ద కాలంలో ఈ భూలోకవాసులు అణువు రహస్యాలు కొన్నింటిని కనుక్కుంటారు. ఆ జ్ఞానంతో వాళ్ళు తమ ప్రపంచాన్ని పేల్చివేసుకోవచ్చునట. అప్పుడు వెలువడే ప్రమాదకరమైన రేడియేషన్ తరంగాలు అంతరిక్షంలోకి తెప్పించుకురావచ్చునట. అంతరిక్షాన్ని అంతటిని కూడా అవి కలుషితపరుస్తాయి. మీలో చాలామందికి తెలుసు, తగిన భూలోకవాసిని ఒకరిని పట్టుకోమన్నారు. మీలో చాలామందికి తెలుసు, తగిన భూలోకవాసిని ఒకరిని పట్టుకోమని చెప్పారు విశ్వజ్ఞానులు. మనం ఇతన్ని పట్టుకున్నాం. పట్టుకొని మనం బోధించేవన్నీ కూడా అతను గుర్తు పెట్టుకోగలిగే విధంగా అతని మెదడుకు ట్రీట్మెంట్ కూడా ఇవ్వమన్నారు. అతన్ని ఎలా తయారు చేయాలి అంటే, సమయం వచ్చినప్పుడు మనం భూమి మీదకి పంపే వ్యక్తికి మాత్రమే అతను ఈ సమాచారాన్ని అందివ్వాలి. ఈ చిన్న విశ్వానికి ఆవల ఉన్న ప్రపంచాల నుంచి వచ్చిన వాళ్ళు చెప్పే కట్టుకథలు కాకుండా వాస్తవాలను వినడానికి సిద్ధంగా ఉన్న భూలోకవాసులకు ఆ వ్యక్తి ఆ వాస్తవాలను వెల్లడిస్తాడు. మగవాడైన ఈ భూలోకవాసిని ప్రత్యేకంగా మలచడం జరిగింది. ఇతను సందేశాన్ని అందుకొని ఆ తర్వాత మరొకరికి అందిస్తాడు. అతనికి చాలా శ్రమగా ఉంటుంది. సందేశాన్ని పూర్తిగా అందుకునే వరకు కూడా అతను ఉంటాడో లేదో. కనుక మనందరం కూడా మన ఆలోచన ద్వారా అతనికి బలాన్ని ఇద్దాం. ఈ టేబుల్ మీదనే అతను చనిపోయాడు అనుకోండి, మనం మళ్ళీ మరో వ్యక్తి కోసం వెతకటం మొదలు పెట్టాలి. ఆ వెతకటం ఎంత శ్రమతో కూడుకున్న పనో మన అందరికీ కూడా తెలుసు. మరింత అభివృద్ధి చెందిన దేశం నుంచి తన సాటి వారిలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని ఎంపిక చేసుకొని ఉండవలసింది అని మన సిబ్బందిలో ఒకరు ఆక్షేపిస్తున్నారు. అయితే అలా చేయటం పొరపాటు అవుతుందని మా నమ్మకం. అటువంటి వ్యక్తికి సిద్ధాంతాలు నూరుపోసి తన సాటి వారి మధ్య ఆ వ్యక్తిని వదిలేయటం అంటే అతను వెంటనే తన వారి మధ్య అపనమ్మకానికి గురి అయి మన పనిని ఆలస్యం చేస్తాడు. అది మంచిది కాదు కదా. గతాన్ని నెమరువేసుకోవటాన్ని చూడటానికి ఇక్కడున్న మీకు అందరికీ కూడా అనుమతి లభిస్తుంది. ఇది అరుదుగా జరిగేది కనుక ఇతరుల కన్నా మీరెంత అదృష్టవంతులో అర్థం చేసుకోండి. పెద్దాయన మాట్లాడటం ఆపాడో లేదో చిత్ర విచిత్రమైన గలగల శబ్దాలు, కీచు శబ్దాలు వినిపించాయి. అప్పుడు ఒక గొంతు వినిపించింది. అబ్బా, ఏం గొంతురా బాబు! అది మనిషి గొంతులా లేదు. అది ఆడ గొంతు కాదు, అలాగే మగ గొంతు కాదు. ఆ గొంతు వింటుంటేనే నా ఒళ్ళంతా కూడా గగ్గురు పొడిచి నా వెంట్రుకలు నిక్కపొడుచుకున్నాయి. ఆ భయంకరమైన గొంతు చెప్పసాగింది. సీనియర్ జీవశాస్త్రవేత్తను, సీనియర్ జీవశాస్త్రవేత్తను అంటూ అటు నౌకల దళానికి కానీ ఇటు సైన్యానికి కానీ సమాధానం చెప్పుకోవలసిన పని లేదు నాకు. ఈ వ్యవహారాల పట్ల నా అసమ్మతిని నేను నమోదు చేస్తున్నాను. నా పూర్తి రిపోర్టును నేను పంపవలసిన టైంలో ప్రధాన కార్యాలయానికి పంపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పేదంతా మీరు వినాలని నేను డిమాండ్ చేస్తున్నాను అని ఆయన చెప్పారు. అక్కడ సమావేశమైన వారంతా కూడా హతాశులైపోయారు. కొంత వ్యాకులత తర్వాత మొదట మాట్లాడిన వ్యక్తి లేచి నిలబడ్డాడు. ఈ నౌకదళానికి అడ్మిరల్గా ఈ పర్యవేక్షక యాత్రకు నేను అధిపతిని. అసంతృప్తిగా ఉన్న మన సీనియర్ జీవశాస్త్రవేత్త పైకి సబబుగా కనపడుతున్నట్లు మాట్లాడుతున్నారు. అయితే వ్యతిరేకించే వారి వ్యాఖ్యలను మరోసారి విందాం. జీవశాస్త్రవేత్త గారు, మీరు కొనసాగించండి. Thanks కూడా చెప్పకుండా, సభను గురించి ఉద్దేశించకుండా, సంబోధించకుండా జీవశాస్త్రవేత్త కొనసాగించాడు. ఈ కాలయాపనను నేను వ్యతిరేకిస్తున్నాను. ఈ తప్పుడు జీవుల కోసం మనం ఇంకా శ్రమ పడటాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. గతంలో ఆ జాతి వారు అసంతృప్తి పడినప్పుడు వాళ్ళని నాశనం చేసేయటం జరిగింది. భూగ్రహం మీద మళ్ళీ విత్తడం జరిగింది. ఇప్పుడు కూడా ఆలస్యం చేసుకోకుండా, మన పని వెనక పడకుండా, శ్రమ లేకుండా వీళ్ళను నాశనం చేసేద్దాం. వీళ్ళు అంతరిక్షాన్ని కలుషితం చేయకముందే.
వెంటనే అడ్మిరల్ కల్పించుకున్నారు. వాళ్ళు తప్పుడు వాళ్ళు ఎలా అయ్యారో మీరేమైనా నిర్దిష్టంగా సూచించగలరా అని అడిగాడు. జీవశాస్త్రవేత్త కోపంగా జవాబిచ్చాడు. సూచించగలను. ఈ జాతి ఆడవాళ్లే తప్పుడు వాళ్ళు. వాళ్ళ గర్భధారణ విధానమే తప్పు. వేసుకొచ్చిన ప్లాన్కి పరిమితమై ఉండవు వాళ్ళ ఆరాలు. ఈ ప్రపంచంలో మేలైన స్థలంగా చెప్పబడుతున్న ఒకానొక స్థలం నుంచి ఒక ఆమెను పట్టుకున్నాం ఈ మధ్యనే. ఆమె ఒంటి మీదున్న బట్టలు మేము తొలగించగానే ఆమె కేకలు పెట్టి పోరాడింది. ఆమె మర్మావయాలలో ఊరే రసాయనాలను విశ్లేషించడానికి మేము ఓ పరికరాన్ని ఆమె శరీరంలోకి చొనిపినప్పుడు ఆమె మొదట హిస్టరీకల్గా ప్రవర్తించి తర్వాత స్పృహ తప్పింది. తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చిన తర్వాత నా అసిస్టెంట్లను కొందరిని చూసింది. చూసేసరికి ఆమెకి పిచ్చి పెట్టింది, దయ్యం పెట్టినట్లు ప్రవర్తించింది. మేము ఆమెను చంపేయాల్సి వచ్చింది. మేము రోజుల తరబడి పడిన శ్రమ అంతా కూడా వృధా అయిపోయింది. వృద్ధ సన్యాసి చెప్పడం ఆపాడు. ప్రక్కనున్న పాత్ర అందుకొని మంచినీళ్లు త్రాగాడు. తాను విన్న విచిత్రాల పట్ల హడిలిపోతూ కూర్చున్నాడు ఆ యువ సన్యాసి. ఆయన చేస్తున్న వర్ణనలు కొన్ని విచిత్రంగా అతనికి సుపరిచితంలా ఉన్నాయి. ఎలాగో చెప్పలేకపోతున్నాడు కానీ వృద్ధుని మాటలు అతనిలో దేనినో కదిలిస్తున్నాయి. ఆ వృద్ధుని మాటలు ఈ యువకునిలో దేనినో కదిలిస్తున్నాయి. అణగారి ఉన్న ఏవో జ్ఞాపకాలను బయటకు తెస్తున్నట్లు అనిపిస్తుంది. వృద్ధుడు నీళ్లు త్రాగేసి తిరిగి మళ్ళీ చెప్పసాగాడు. నేను టేబుల్ మీద పడుకొని ఉన్నాను. వాళ్ళ మాట్లాడే ప్రతి మాట కూడా నాకు వినబడుతుంది, అర్థమవుతుంది. నా భయమంతా కూడా పోయింది. అనిశ్చితత్వం పూర్తిగా పోయింది. టిబెట్ పురోహితుడు ఎలా బ్రతకగలడో, ఎలా చావగలడో నేను వీళ్ళకు చూపించాలని అనుకున్నాను. నా సహజమైన దురుసుతనం వల్ల నేను గట్టిగా అన్నాను, చూడండి అడ్మిరల్ గారు, మీ జీవశాస్త్రవేత్త మాకన్నా చాలా అనాగరికుడు. ఎందుకంటే నీచమైన జంతువులను కూడా మేము చంపము. కనుక మేమే నాగరికులం. ఒక్క క్షణం కాలమే స్తంభించిపోయింది. నా చుట్టుప్రక్కల వారి ఊపిర్లు కూడా ఆగిపోయినట్లు అనిపించింది నాకు. తర్వాత కొన్ని నవ్వులు కాదు అక్కడ వినిపించింది. ఏకగ్రీవంగా శ్లాఘించడం వినిపించింది. చెప్పలేనంత బిత్తరపోయాను నేను. షాక్ కూడా తిన్నాను. అందరూ చప్పట్లు కొట్టారు. వాళ్ళంతా నా మాటలను అంగీకరిస్తున్నారని నాకు అర్థమైంది. ఆనందంతో కేకలు వేశారు. నాకు దగ్గరలో ఉన్న టెక్నీషియన్ నా మీదకు వంగి, నీకు మేలు జరుగుతుంది సన్యాసి, నీకు మేలు జరుగుతుంది. ఇంకిప్పుడు ఏమీ మాట్లాడకు, నీ అదృష్టాన్ని పరీక్షించుకోకు అడ్మిరల్ అన్నారు. సన్యాసి మాట్లాడు. అడ్మిరల్ ఇలాగన్నారు. సన్యాసి మాట్లాడాడు. తాను బాధపడగలడని చూపించాడు. నాకు తృప్తిగా ఉంది. తనకు కేటాయించబడిన పనిని పూర్తి చేయగల సామర్థ్యం తనకి ఉందని తన మాటల ద్వారా చూపాడు. అతను మాట్లాడిన మాటలన్నింటినీ నేను పూర్తిగా సమ్మతిస్తున్నాను. విశ్వజ్ఞానులకిచ్చే నా రిపోర్టులో నేను దీనిని పొందుపరుస్తాను.
జీవశాస్త్రజ్ఞుడు చటుక్కున కల్పించుకొని నేను ప్రయోగం నుంచి తప్పించుకుంటున్నాను అని అన్నాడు. అంటూ ఆ జీవి ఆడో మగో లేక ఏది కానిదో మరి ఆ రాత్రి సమావేశం మందిరం నుంచి చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయింది. అందరూ తేలిగ్గా గాలి పీల్చుకున్నారు. చూడగా సీనియర్ జీవశాస్త్రజ్ఞుని ఎక్కువ మంది ఇష్టపడటం లేదని అనిపించింది నాకు. సైగలతో మందలించినట్లున్నారు. నాకు కనపడలేదు కానీ అందరూ నిశ్శబ్దమైపోయారు. అడుగుల చప్పుడు వినిపించింది. కాగితాల రెపరెపలు వినిపించాయి. అందరూ ఎదురు చూస్తున్నారు. అప్పుడు అడ్మిరల్ గొంతు వినిపించింది. సోదర సోదరీమణులారా, ఆటంకాలను ఆక్షేపాలను దూరం చేసుకున్నాము కాబట్టి ఈ సూపర్వైజరీ స్టేషన్కు తొలిసారిగా వచ్చిన వాళ్లకు ఉపయోగపడేలా కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. మీలో కొందరు వదంతులు విని ఉన్నారు. వదంతులు ఎప్పుడూ కూడా నమ్మదగినవి కావు. ఏం జరుగుతుందో ఇదంతా ఏమిటో మీకు చెప్పబోతున్నాను. అప్పుడు జరగబోయే సంఘటనలో మీరు పాల్గొనేటప్పుడు ఆ సంఘటనను మెచ్చుకుంటారు. ఈ లోకంలోని మానవులు ఒక టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. దానిని చెక్ చేయకపోతే అది వాళ్ళను నాశనం చేస్తుంది. ఈ ప్రాసెస్లో వాళ్ళు అంతరిక్షాన్ని ఎంతగా కలుషితం చేస్తారు అంటే ఈ బృందంలో ఇప్పుడే క్రొత్తగా ఏర్పడిన పసిలోకాల మీద దాని ప్రభావం వ్యతిరేకంగా ఉంటుంది. అది జరగకుండా మనం నివారించాలి. మీకు అందరికీ తెలుసు, ఈ బృందంలోని ఈ లోకం, ఇతర లోకాలు రకరకాల జీవరాశిని పరీక్షించడానికి మనకున్న పరీక్షా స్థలాలు. ఇంకా మొక్కల విషయానికి వస్తే పెంచకుండానే పెరిగేది కలుపు మొక్క అంటే వీడ్. జంతువులలో కొన్ని మంచి జాతికి చెందిన జంతువులైతే కొన్ని ఎదుగుదల ఆగిపోయాయి. మానవులు రెండో కోవకు చెందిన వాళ్ళు అవుతున్నారు. మానవ బీజాన్ని ఇక్కడ విత్తిన వాళ్ళు మనమే. ఇతర లోకాలలో మనం నిలిపిన ఇతర జీవులు ప్రమాదానికి గురి కాలేదు కదా అని చూసుకోవాలి మనం. ఈ ప్రపంచానికి చెందిన వ్యక్తి ఒకడు మన ముందు ఉన్నాడు. టిబెట్ అనే పేరు గల దేశానికి చెందినవాడు ఇతను. రాజకీయం కంటే మతానికి ఎక్కువగా కట్టుబడి ఉండే వ్యక్తి వీళ్ళ నాయకుడు. ఈ దేశంలో గొడవలు లేవు. ఇతరుల భూభాగాల కోసం వీళ్ళు యుద్ధాలు చేయరు. ఇతర దేశాలకు చెందిన తక్కువ స్థాయి వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు కూడా జంతువులను చంపరు. వాళ్ళ మతం మనకు అద్భుతంగా కనపడినా వాళ్ళు దానిని పూర్తిగా అనుసరిస్తారు. ఇతరుల పట్ల తప్పుగా ప్రవర్తించరు. తమ నమ్మకాలను ఇతరుల మీద రుద్దరు. వాళ్ళు అతి ప్రశాంతమైన వాళ్ళు. వాళ్ళు హింసకు దిగారు అంటే వాళ్ళని ఎంతగానో రెచ్చగొట్టాలి. అందుకే ఈ దేశం నుంచి ఒక వ్యక్తిని గొప్ప జ్ఞాపక శక్తి ఉన్నవాడిని ఎంచుకోవాలని, ఆ శక్తిని మనం ఇంకా పెంచవచ్చునని అనుకోవటం జరిగింది. ఈ ఒక భూలోకవాసిని ఎంచుకొని అతనిలోకి జ్ఞానాన్ని నింపితే అతను ఆ జ్ఞానాన్ని తర్వాత కాలంలో మనం భూమి మీదకి పంపే వ్యక్తికి అందిస్తాడు.
ఆ రెండవ వ్యక్తికి మనమే నేరుగా ఎందుకు చెప్పకూడదని మీలో కొందరు అనుకుంటున్నారు. అలా చేస్తే మినహాయింపులకు, వక్రీకరింపులకు దారితీసి మనకు పూర్తి సంతృప్తి రాదు. ఎన్నో సందర్భాల్లో దీన్ని ప్రయత్నించి కూడా చూసాము. ఎప్పుడూ మనం అనుకున్న విధంగా ఫలితం రాలేదు. అలాంటి మన ప్రయత్నము ఒకే ఒక భూలోకవాసి విషయంలో బాగానే విజయవంతమైంది. ఆ భూలోకవాసి పేరు మోసెస్. అయితే అతనితో కూడా అది పూర్తి విజయవంతం కాలేదు. పొరపాట్లు, అపార్థాలు ఉంటూనే ఉండేవి. ఇంకా ఇప్పుడు మన గౌరవ సీనియర్ జీవశాస్త్రజ్ఞుడు ఏమన్నా అననీయండి, మన విశ్వజ్ఞానులు రూపొందించిన ఈ పద్ధతిలో మనం ఇప్పుడు ప్రయత్నించబోతున్నాం. లక్షలాది భూ సంవత్సరాల క్రితం అద్భుతమైన సైన్స్ నైపుణ్యం ఉండేది. కాంతి వేగం కన్నా వేగంగా వెళ్ళటంలో వాళ్ళు నిష్ణాతులయ్యారు. దానివల్ల ఆకాశిక్ రికార్డులను చూడగలిగిన పద్ధతిలో కూడా వాళ్ళు నిష్ణాతులయ్యారు. ఈ పద్ధతిలో ఆ ప్రత్యేక పరికరం లోపలున్న వ్యక్తి గతంలో జరిగిందంతా కూడా చూడగలుగుతాడు. ఆ ముద్రలు అతని మీద పడి నిజంగా ఆ అనుభవాల్లో జీవించిన అనుభూతిని పొందుతాడు. ఎంతో కాలం క్రితం గడిచిపోయిన ఆ రోజులలో నిజంగా జీవిస్తున్నట్లే వాటిని చూస్తాడు, వింటాడు. అతనికి సంబంధించినంత వరకు కూడా అక్కడ ఉంటాడు. అతని మెదడు నుంచి ప్రత్యేకమైన కనెక్షన్ నేరుగా ఉండటం వల్ల మనలో ప్రతి ఒక్కరం కూడా ప్రతినిధులుగా పాల్గొనగలుగుతాం. అతను, మీరు, మనం అందరం కూడా ఈ సమయంలో, ఈ కాలంలో ఏ విధంగానూ ఉండము. ఆ కాలంలోనే ఆ కాసేపు జీవిస్తాము. మన ఆలోచనలు, భావాలు, వినికిడి, చూపు అన్నీ కూడా ఆ కాలానికి సరిపడగా మారిపోతాయి. ఇక్కడ ఉన్నట్లుగానే ఆ ఘట్టాలను, ఆ జీవితాన్ని అనుభవిస్తాము. మనం ఇక్కడ ఒక చిన్న నౌకలో జీవితాన్ని గడుపుతున్నాం. ఒక చిన్న పర్యవేక్షక నౌకలో జీవితాన్ని గడుపుతున్నాం. లేదా ఇక్కడ భూ